Concentration is into US and Indian market, whereas Bharat Payroll will be totally catering into Indian market. That's it. Yeah. Thank you. Thanks.
చెప్పేసి మీరు కంటిన్యూ చేయండి.
Okay, hi, good morning all. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు మధు అడ్నాల. క్లియర్ సైట్ ఆప్టిషియన్స్ అనే స్పేస్ 6 పేజ్లో గత 20 ఇయర్స్గా రన్ చేస్తున్నాను. ఈ APTA ఈవెంట్లో నేను పాల్గొనడానికి ముఖ్య కారణం నా బిజినెస్ ఎక్స్టెన్షన్ చేసుకోవడానికి. నేను దీన్ని ఏపీ, తెలంగాణలో రెండు స్టేట్లలో ఎక్స్టెన్షన్ చేద్దాం అనుకుంటున్నా. దానికోసం ఆప్టాని వేదికగా తీసుకున్నాను. దీంట్లో అందరూ వస్తున్నారు మా స్టోర్కి. దీంట్లో మా స్టోర్ పెట్టడం వల్ల అందరికీ తెలుస్తుంది నేను క్లియర్ సైట్ అనే ఆప్టికల్ ఇంక్రీజ్ అవుతుంది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీనివల్ల ఉపయోగం, అందువల్లనే ఆపర్చునిటీస్ వస్తాయి. మనం అందరికీ తెలుస్తాము. మనకి ఇండియాలోనే కాదు, గ్లోబల్ వైజ్ ఆపర్చునిటీస్ తెలుస్తాయి. మన బిజినెస్ను గ్లోబల్ వైజ్గా విస్తరించడానికి APTA ఓ ప్లాట్ఫామ్గా ఎంచుకోవచ్చు మనం.
అంటే క్లియర్ సైట్ గురించి అసలు ఏంటి, ఎందుకు వచ్చింది, ప్రజలకి ఏం
క్లియర్ సైట్ అనే ఆప్టిషియన్ నేను యాక్చువల్గా బేసిక్గా ఆప్టోమెట్రిస్ట్ని. ప్రజలకి నాణ్యమైన కళ్ళజోల్ని అందించడానికి, అన్నింటికన్నా బెస్ట్ ప్రైస్లో అందించడానికి. దీంట్లో ఆప్టికల్స్ అంటే ఏదో అందరూ చిన్న చిన్నవి అనుకుంటారు. దీంట్లో చాలా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. చాలా టెక్నికల్గా చూడవచ్చు. చాలామందికి మంచి అసలు విజన్ కూడా కొంతమందికి తక్కువగా ఉంటుంది. వాళ్ళని కూడా మనం ఎంకరేజ్ చేయడానికి చాలా ఉపయోగాలు ఉన్నాయి. సో టెక్నికల్ వల్ల నాకు చాలా అప్డేట్గా ఉంటాను ఎప్పటికప్పుడు మార్కెట్లో. క్లియర్ సైట్ అనే స్టోరు ఎప్పటికీ మార్కెట్లో అప్డేట్గా ఉంటుంది. నో, ఆల్వేజ్ న్యూ టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేస్తుంటాము. ఇప్పుడు కూడా మేము జర్మనీ నుండి జైస్ I profiler అనే ఒక కొత్త టెస్టింగ్ మిషన్ని మా స్టోర్లో ఇన్స్టాల్ చేశాము గత వారం రోజుల క్రితం. అది మీ కంటి చూపునే కాదు, చూపు పవర్నే కాదు, దాని నుండి మీ కంటి తాలూకా డ్రైనెస్ని, కంటి కర్వేచర్ ఇలాంటివన్నీ కూడా మనం చాలా ఈజీగా గుర్తించవచ్చు. సో మేము ఆల్వేజ్ టెక్నికల్గా హైగా ఉంటాం. సో అందువల్ల మా బిజినెస్ ఇంక్రీజ్ చేసుకోవడానికి ఈ ప్లాట్ఫామ్గా ఎంచుకున్నాం.